E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ స- సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి రూరల్ లిమిట్లో ఉన్నటువంటి నియర్ కోలేపల్లి దగ్గర ఉన్నామండి. ఇక్కడ మనం చూస్తున్నాము, ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది నిర్మాణ దశలో ఉంది. గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతే ఉందో, ఈ యొక్క జాతీయ రహదారి విస్తరణలో భాగంగా పనులు, అలాగే ఈ యొక్క కదిరి ప్రాంతంలో కూడా మనకి బైపాస్ రోడ్డుకి అనుసంధానంగా, మరీ ముఖ్యంగా గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద మనం చూస్తున్నాం. ఇప్పుడు దాదాపు మనము మదనపల్లి కావచ్చు, పీ ప- పలమనేరు కావచ్చు, మరి ఆ- అటువైపు మనము అనంతపూర్ కావచ్చు, బత్తలపల్లి కావచ్చు, మరి ఈ ప్రాంతం అంతా కూడా ఫ్లైఓవర్స్ అనేటువంటివి, మరి ముఖ్యంగా కింద రైల్వే ట్రాక్ అనేటువంటిది ఉంది. ఈ యొక్క రైల్వే ట్రాక్ మీద మామూలు ఇప్పుడు మనం చూస్తుంటాము, రైల్వే రైల్వే ట్రాక్ రైలు వస్తుందంటే ఖచ్చితంగా ఒక గేట్ వేసి దాదాపు పది పదహైదు నిమిషాలు వ్యవధి టైం అయిపోతుంది. మరి అందులో మరీ ముఖ్యంగా ఇక్కడ మనకి పేషెంట్స్ మరి వన్ నాట్ ఎయిట్ కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు, ఇలాగ అంబులెన్స్లు వగేరా వగేరా వచ్చినా కూడా ఆ- ఆగే పరిస్థితులు. అంటే ఆ టైం వ్యవధిలో కూడా ప్రాణాపాయ స్థితి బాగుంటే పర్వాలేదు, లేదంటే ఏమైనా అయితే ఏం పరిస్థితులు, ఇవన్నీ కూడా గుర్తెరిగే కేంద్రం ప్రభుత్వం అనేటువంటి ఖచ్చితంగా ఒక రైల్వే ట్రాక్స్ మీద బ్రిడ్జులు ఖచ్చితంగా ఉండాలి. ఎటువంటి రైలుకు కావచ్చు, అలాగే బస్సులకు కావచ్చు, అసౌకర్యంగా లేకుండా ముఖ్యంగా ఎవరైతే ప్రయాణికులకి సౌకర్యార్థము ఈ యొక్క రైల్వే ట్రా- బ్రిడ్జ్ ట్రాక్ మీద ఈ యొక్క బ్రిడ్జులు అనేటువంటి నిర్మాణంలో ఉన్నాయి. మరి దాంట్లో భాగంగా మనం ఇప్పుడు చూసుకున్నాము, ఆ ప- చాలా పెద్దది, కదిర్లు ప్రాంతంలో పెద్దది అనుకోవచ్చు బహుశా మనము. మరి ఇది కౌలేపల్లి దగ్గర ప్రారంభమయ్యి మళ్ళీ మొటికపల్లి దగ్గర దగ్గర ఈ యొక్క ఈ బ్రిడ్జ్ అనేటువంటివి ఆ, ఆ ఒక గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారులు కలుస్తుంది. మరి అలాంటి త- ఈ బ్రిడ్జ్ అనేటువంటిది మనం ఒకవైపు మాత్రమే ఉన్నాము, అటువైపు కూడా ఈ యొక్క ఏదైతే నిర్మాణ దశలో ఉంది. మరి ఈ యొక్క బ్రిడ్జ్ అనేటువంటిది పూర్తి అయితే ఈ ప్రాంతంలో ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఇప్పుడు మనము ఒకసారి గమని గ- గమనిస్తే అనంతపూర్ నుండి బత్తలపల్లి వరకు ఫోర్ లైన్ ఉంది. మరి బత్తలపల్లి నుండి దాదాపు మనకి ముదిగుబ్బ వరకు త్రీ లైన్ ఉంది, దాన్ని కూడా ఫోర్ లైన్ చేస్తున్నారు. అలాగే ముదిగుబ్బ దగ్గర కూడా నే- ఇప్పుడు మన గ- గతంలో కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, జెట్ హైవే అంటే నీ అమరావతికి మరియు బెంగళూరుకి అనుసంధానంగా ఈ యొక్క జెట్ హైవే అనేటువంటి రోడ్డు ఒకటి పనులు జరుగుతున్నాయి. దానికి లింకుగా మనకి ఈ యొక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి కూడా దాంట్లో భాగంగా వస్తుంది. అది కూడా కలు ముదుగుబ్బ దగ్గర అట్లా రెండు కూడా లింక్ అవుతాయి. మరి ఈ రోడ్డు విస్తరణలో భాగంగా కూడా మనము ఫోర్ లైన్ అనేటువంటిది ఏదైతే బత్తలపల్లి నుండి ముదిగుబ్బ వరకు కూడా ఫోర్ లైన్ అనేటువంటిది చేస్తున్నారు. మరి ఆ ఫోర్ లైన్ అయిపోతానే రైలు వస్తుంది. ఫోర్ లైన్ అయిపోతానే మరి త్రీ లైన్ ఏదైతే మనము ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఇక్కడ ఇది గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి. మరి ఈ జాతీయ రహదారి మీద ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ యొక్క ఏదైతే ఫ్లైఓవర్స్ కావచ్చు, అలాగే ఈ యొక్క రోడ్డు నిర్మాణ దశలో కావచ్చు, నిర్మాణం అనేటువంటిది జరుగుతున్నాయి. మరి మరి ముఖ్యంగా కదిరి ప్రాంతానికి చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఏదైతే కదిరి ప్రాంత ఒక ప్రజల కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక మేరకు కదిరిలో నిత్యము ట్రాఫిక్ అనేటువంటిది ఎక్కువ ఉంది, ట్రాఫిక్తో సతమతమవుతున్నారు. కనుక మరి ముఖ్యంగా ఈ యొక్క బైపాస్ రోడ్డు కూడా కావాలి అనేటువంటి ఆలోచన విధానంతో అనేక ఉద్యమాలు చేసిన తర్వాత మన కదిరి ప్రాంతానికి బైపాస్ రోడ్డు అనేటువంటిది మనకు శాంక్షన్ అయింది. ఆ బైపాస్ రోడ్డు పనులు కూడా జరుగుతున్నటువంటిది మన ఈ News ద్వారా మనం తెలియజేసాం. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం రైల్వే ట్రాక్ ఇది. మరి రైల్వే ట్రాక్ మీదే ఈ యొక్క ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి పనులు అనేటువంటివి కూడా జరుగుతున్నాయి. మరి ఇప్పుడు మనం ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ యొక్క ఫ్లైఓవర్ అనేటువంటిది ఈ యొక్క రైల్వే ట్రాక్ మీద నిర్మాణ దశలో ఉండేది మనం చూస్తున్నాం చూస్తున్నామండి. ఈ యొక్క ట్రైన్ కూడా ఇప్పుడు వస్తుంది మనకి. ఈ యొక్క ట్రైన్ అంటే ఇప్పుడు కింద అయితే ప్రస్తుతానికి గేట్ వేశారు. మళ్ళీ భవిష్యత్తులో ఈ గేట్ వేయాల్సినటువంటి అవసరం లేదు. ఎలాంటే కింద ఇప్పుడు మనం నిలబడినటువంటి ఫ్లైఓవర్ నుంటే ఈ యొక్క బస్సులు అనేటువంటి వెహికల్స్ అనేటువంటివి పోతాయి, కింద అయితే ట్రైన్ పోతుంది. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చూడొచ్చు, అంటే ట్రైన్ పోయేటువంటి దృశ్యము. మరి ఈ యొక్క పరిస్థితి గురించి దాదాపు ఇప్పుడు మనకి ఒక మూడు మూడు నిమిషాలైంది గేట్ వేసి, రైల్వే గేటు. మరి ఇది వెళ్ళిపోతానే మళ్ళీ రైల్వే గేటు తీస్తారు. మరి ఇలాగా మన ప్రజల సౌకర్యార్థమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఏదైతే ఫ్లైఓవర్స్ కావచ్చు, రోడ్లు విస్తరణలో భాగంగా హైవే రోడ్లు కావచ్చు, త్రీ వే కావచ్చు, ఫోర్ వే కావచ్చు, డబల్ లైన్ కావచ్చు, మరి ఇలాగ వేస్తుంటారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కోలేపల్లి దగ్గర ఉన్నటువంటి ఒక ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ మీద మనము ఇప్పుడు చూస్తున్నామండి ఈ పనులు అనేటువంటివి ఏ విధంగా జరుగుతున్నాయో. మరి ఈ యొక్క ఫ్లైఓవర్ సంబంధించి రోడ్డు వర్కులు కూడా మనకి ఈ యొక్క రోడ్డు విస్తరణలో భాగంగా ఈ యొక్క రోడ్డు వర్కులు కూడా జరుగుతున్నాయి. మరి దాంట్లో భాగంగానే మనము ఇప్పుడు ఏదైతే కోలేపల్లి ముటికిపల్లి దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్ మీద వెళ్తున్నాము. మరి ఇప్పుడు రైట్ లెఫ్ట్ రెండు వైపులు కూడా అయిపోయింది. ఇంకా కొద్దిగా అయితే ఈ యొక్క రోడ్డు నిర్మాణ దశలో ఉన్నది. మరి ఈ యొక్క పూర్తి అయిపోతే ఈ మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారికి, అలాగే తలి మన కదిరి ప్రాంతానికి కూడా ఈ యొక్క చాలా ట్రాఫిక్, మరీ ముఖ్యంగా ప్రయాణం ప్రయాణం వ్యవధి, టైమింగ్ వ్యవధి కూడా చాలా చాలా మటుకు తగ్గుముఖం పడుతుంది. మరి ఇప్పుడు ఉదాహరణకు మనకి మదనపల్లి వెళ్ళాలంటే ఏ ఏ వెహికల్ అన్నా కూడా ఒకటి ముక్కాలు గంట, రెండు గంటల సేపు పడుతున్నాయి. మరి రోడ్డు హైవే అంతా పూర్తి అయితే ఒకటిన్నర గంట సేపులో వెళ్ళిపోవచ్చు. మరి అలాగే అనంతపూర్ కూడా మనకి ఒకటిన్నర గంట రెండు గంటలు పడుతుంది. మరి ఇదంతా పూర్తి అయిపోతే మనకి గంట ప పదహైదు నిమిషాలు, గంట ఇరవై నిమిషాలు అనంతపురం కూడా చేరుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ యొక్క రోడ్డు సంబంధించి ఈ యొక్క పనులు అనేటువంటివి నిర్మాణ దశలో ఉన్నటువంటిది మనం ఒకసారి చూడొచ్చు.